ఈ భూమి మీద ఉన్న ఏ జాతి ప్రాణైనా సరే వేరే జాతి ప్రాణిని చూసి భయపడుతుంది, తన జాతి ప్రాణిని ప్రేమిస్తుంది. కానీ కేవలం మనిషి పుట్టుక పుట్టిన వాడు మాత్రమే ఎదుటి మనిషిని చూసి భయపడతాడు. వాడు చంపేస్తాడేమో అని కాదు, వాడు నా గురించి ఏమనుకుంటున్నాడేమో, నేను చేసేది తప్ప ఒప్ప, నిన్ను ఎవ్వడు వేలెత్తి చూపకూడదని వాడు కొంచెం గట్టిగా ఆలోచిస్తే నీ గురించి ఏదో అనుకునేవాడు, నిన్నేదో అనేవాడు, నిన్నేదో ఉద్ధరించేవాడు మాత్రం కాదు. వాడి గురించి ఆలోచిస్తే మనకి మిగిలేది అడుక్కు తినే తిండే. సారీ, అలా తిన్నా కూడా వాళ్ళు మళ్ళీ మాటలు అంటారు కదా. హా, ఆ మాటలే పక్కన పెడితే నువ్వనుకునేది చేసి నువ్వు సంతోషంగా ఉంటే అప్పుడు ఎవ్వడు ఏమి అనడు, అనలేడు. ఇప్పటి నుండి నువ్వేమనుకుంటున్నావో చెయ్యి, వేరే వాడి గురించి ఆలోచించకు. ఇట్లు.